Hello my dear friends, నేను మీ అమ్రీన్. సో ఇక్కడ ఒక ప్లస్ స్పెషల్గా ఉంది. అదేంటంటే మనం ఈరోజు చెయ్యబోతున్నా మా డాడీ గారు కూడా డబ్బింగ్ చెప్తారంట. అందుకే మా డాడీ గారు ఇంకా నేను మేమిద్దరం కలిసి మీ ఈరోజు డబ్బింగ్ చెప్పబోతున్నాం.
ఓ అమ్రీన్, ఈవేళ మనం చెప్పబోయేది దేని గురించి?
చేపల ఫ్రై గురించి, ఇంకా చేపల పులుసు గురించి, ఇంకా
అబ్బా, పచ్చి వంకాయ పులుసు,
పచ్చి వంకాయ పులుసు, ఇంకా పన్నీర్ టిక్కా గురించి, ఇంకా కొత్తిమీర గ్రీన్ చట్నీ గురించి.
ఇవన్నీ ఒకే వీడియోలోనా?
అవును.
నిజమా?
అవును డాడీ.
అయితే ఖచ్చితంగా మనం చూడాల్సిందే ఎలా ఉంటుందో టేస్ట్. అయితే ఫస్ట్ ఏం చేస్తావు నువ్వు?
నేను ముందు ఒక చేపని ఇలా కట్ చేసుకుంటాను. సో ఇదే చేపల పులుసు చేయడానికి చేపల ముక్కలు. సో ఇక్కడ చూడు,
ఓకే, ఫ్రైకి అయితే ఒకటే ముక్క, పులుసుకైతే అన్ని ముక్కలు వాడతారా?
అవును అవును, ఎందుకంటే ఫ్రై ఒకటే, అందుకే మనం ముందు ఒక అల్లుల్లి పేస్ట్, అవును అల్లం పేస్ట్, సాల్ట్, ఇంకా గరం మసాలా కూడా మనం వేస్తాం.
ఓ గ్రేట్. చేపల ముక్క తీసుకున్నారు, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది అక్కడ, ఇంకా సాల్ట్,
అదిగో గరం మసాలా, ఇంకా కారం,
కారం, ఇవన్నీ వేసి మిక్స్ చేసి రెడీ చేసుకుంటాం, అంతే కదా?
అవును,
నాకు కూడా తెలిసిపోయింది.
నువ్వు బాగా చూస్ చేస్తున్నావు డాడీ.
ఓకే, తర్వాత ఏం చేయాలి దీన్ని?
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మసాలా అనేది మనకి బాగా ఒంటికి తగులుతుంది. చూసావా,
ఎవరి ఒంటికి తగులుతుంది? మన ఒంటికా చేప ఒంటికా?
చేప వంటికి డాడీ.
ఓకే, నెక్స్ట్ గ్యాస్ వెలిగించేసినట్టున్నారు ఆల్రెడీ.
అవును, ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించేసి ప్యాన్ని వేడి చేయబోతున్నాం. వేడి చేసిన తర్వాత
ఇందులో నూనె కూడా వేసేసారు వెంటనే.
కాదు, ఇప్పుడే మనం నూనె వేస్తాం.
ఓకే,
అదిగో ఇప్పుడు నూనె బాగా మరిగిన తర్వాత మనం <laughs> చేయబడ్డ కాయ డాడీ.
చేయి పెట్టాలా?
దీంట్లో మనం మసాలా అంటించుకున్న చేపని మనం ఫ్రై చేయడానికి ఈ ప్యాన్లో వేస్తాం.
ఓహో, నేను ఇంకా చేయి పెట్టాలేమో అనుకున్నాను.
<laughs>
అదిగో చేప, ఆల్రెడీ చేప ముక్క.
చేప పడిపోయింది కదా డాడీ.
చూడు ఎలా ఫ్రై అవుతుందో,
అవును, దీంట్లోంచి బబుల్స్ కూడా వస్తున్నాయి.
చిట్టపట్ట చిట్టపట్టమని సౌండ్ వస్తుంది కదా.
అవును, ఈ సౌండ్ నాకు భలే ఇష్టం.
అలా అని చెవి దగ్గర పెట్టకు, చెవి కూడా కాలిపోతుంది. అదిగో రెడీ అయిపోయింది మన చేప ముక్క.
<laughs> అదే ఇంకా దీంట్లో గుడ్డు వేస్తున్నాం.
ఇప్పుడు స్పెషల్ ఏంటో తెలుసా? కోడిగుడ్డు వేస్తున్నాం. చూడు, కోడిగుడ్డు వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా తయారైందో.
గుడ్డు మనం, అవును, ఇది కోడిగుడ్డు బయట కూడా వచ్చేస్తుంది.
కోడి పెంకులు కూడా పడిపోయాయి అందులో, కోడి పెంకులు కూడా పడిపోయాయి. సో కోడి పెంకులను బయటికి తీసేసి కోడిగుడ్డు సొన మొత్తం ఆ ఫ్రై అయిన చేపకి తగిలేలా వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఫ్రై చేసిన తర్వాత చేప అండ్ కోడిగుడ్డు రెండు కలుస్తున్నాయి.
అవును, గుడ్డు,
దాన్నే మనం ఏమని పిలుస్తున్నాం?
చేపల గుడ్డు.
ఇంగ్లీష్లో ఏమంటారు?
తెలీదు daddy.
Egg fish.
Egg fish,
So eggish, it is called eggish.
egg fish.
చూడు ఎగ్గిష్ ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడీ అయిపోయింది మన ఎగ్గిష్.
అవును, దీంట్లో మనం టమాటాలు, కీర ఇంకా ఉల్లిపాయ వేసుకొని తింటే ఉంటుంది డాడీ.
అన్నీ వేసేసాం అక్కడ రెడీగా. ఒక నిమ్మకాయ ముక్కు పిండుకుని తినేయడమే, ఇంకా ఏమీ లేదు.
అవును,
సూపర్గా ఉంది కదా, చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది.
నాకు నోరు ఊరిపోతుంది.
నెక్స్ట్ ఉంది ఏంటో తెలుసా? పనీర్ టిక్కా.
టిక్కా, పన్నీర్ టిక్కా.
చూడు పనీర్ టిక్కా ఎంత బాగుందో.
అవును, అది భలే ఫ్రై అవుతుంది. ప్యాన్లో బాగా ఫ్రై అవుతుంది డాడీ. అందుకే మనం గ్యాస్ మీద పెట్టుకొని చేసేస్తున్నాం. ఇప్పుడు మనం కొంచెంసేపటి తర్వాత ప్యాన్లో తీసేసి అప్పుడు మనం గ్యాస్లో పెట్టేసుకుంటాం, ఎందుకంటే ప్యాన్ బాగా వడ్లేదు కదా. సో ఇదేంటి
చూడు మనకి పనీర్ టిక్కాతో పాటు ఉంది చేపల పులుసు అండ్ పచ్చి వంకాయ పులుసు.
పులుసు? పులుసు పులుసు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా?
పచ్చి వంకాయ పులుసు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? చేపల పులుసులో కలుపుకొని తింటే.
అదిగో ఉన్నది కదా.
పచ్చి వంకాయ, పెద్ద వంకాయకి తీసుకుని దాన్ని బాగా కాల్చాలి, నీకు తెలుసా? కాల్చిన తర్వాత దాంతో పచ్చి పులుసు చేస్తారు.
అవును, అదిగో పనీర్ టిక్కా ఇంకా ఫ్రై చేసేస్తున్నారు వేసి.
డైరెక్ట్ ఫైర్లో పెట్టేసాం ఇప్పుడు మనం, ఎందుకంటే ప్యాన్ మీద సరిగా వేడి అవ్వట్లేదు. పనీర్ టిక్కాలో చూసావా, పనీర్ ఉంది, ఆనియన్స్ ఉన్నాయి, టమాటో ఉంది, కీరా కాదు క్యాప్సికమ్ ఉంది.
అవును, కీరా ఉన్నాయి
ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం ఈ ఫైర్ మీద కాలుస్తాం అనమాట.
కలిసి
కాల్చినప్పుడు మంచి స్మెల్ వస్తుంది తెలుసా?
ఆ మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మనకి చెమట కూడా పట్టేస్తుంది,
చెమట చెమట ఎందుకు వస్తుంది?
ఎందుకంటే మనం ఉన్నది వేడిలో.
ఓకే చూడు, మనకి ఇక్కడ పనీర్ టిక్కాలన్నీ రెడీ అయిపోయాయి.
ఫ్రై అయిపోయినున్నాయే. సో ఇప్పుడు మనం పనీర్ టిక్కా వేసుకొని ఇంకా కొత్తిమీర చట్నీ వేసుకొని, కొత్తిమీర చట్నీ పనీర్ టిక్కా వేసుకొని తినేయడమే.
పనీర్ టిక్కా అండ్
చూస్తుంటేనే నోరు ఒలిపోతుంది డాడీ.
అవునవును చాలా టేస్టీగా ఉంది.
ఫ్రెండ్స్, మేము కష్టపడి చాలా మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం. ఎవరు ఛానల్ వీడియోస్ మేము చేస్తున్నాం. అయితే కూడా నాకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ ఇంకా ఎవరు బెల్ కొట్టకుండానే చూసేస్తున్నారు. ఇంకా నా ఛానల్ని లైక్ కూడా కొట్టట్లేదు.
అలా అనకూడదు అమ్రీన్, అందరూ మనల్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం ఇంత దూరం రాగలిగాం.
ప్లీజ్.
అర్థమవుతుందా? మనం కష్టపడి వీడియోస్ చేయడం వరకే మన బాధ్యత. దాని రిజల్ట్ అంతా దేవుడి మీద మరియు ఈ ప్రేక్షకుల దేవుళ్ళ మీద ఆధారపడింది. ఓకేనా?
సరే,
కాబట్టి నువ్వు కష్టపడి వీడియోస్ చేస్తూ ఉండు, డెఫినెట్గా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతావు.
ఎవరైనా పిల్లలుంటే చదవలేని వాళ్ళు, నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చింది, థర్డ్ ర్యాంక్ వచ్చింది.
అమ్రీన్తో పాటు జాయిన్ అవ్వండి.
నేను ఈ చిట్టికి వేసి first rank, second rank, third rank మొన్న చిట్టికి వేసి ఫస్ట్ ర్యాంక్ తెచ్చేసుకుంటాను ఫ్రెండ్.
అంత గర్వం పనికిరాదు అమ్రీన్.
సరే.
చిటికేస్తే ఏమీ రాదు, కష్టపడి చదివితేనే వస్తుంది ఏదైనా సరే. అర్థమవుతుందా?
సరే డాడీ.
సరే, సరేనా? ఇంకా అందరికీ బాయ్ చెప్దామా మరి?
సరే మరి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అవునవును, అందులో మనము ఉండాలి.
సో ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ క్లిక్ చేయండి. అప్పుడే Allari Amreen ఛానల్ మీ ఫోన్లోకి వచ్చేస్తుంది.